Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 16వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఇద్దరు స్త్రీలతో మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఆ ఇద్దరు స్త్రీలతో మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా, అలాగే మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే మీరు జీవితంలో ఎలాంటి అభివృద్ధిని అనేది చూడబోతున్నారు, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చేపించుకొని మీకు అక్కడ సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అలాంటి వారికి ఈ యొక్క గురువు గారిని మీరు సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారి అయితే ఈ రాశి వారి గత జీవితం, ఇప్పటి కర్మబంధం, ఈ రాశివారు జన్మలో అనుభవిస్తున్న బాధలు, సమస్యలు, అడ్డంకులు, ఒంటరితనం, అవమానాలు ఇవన్నీ ఈ జన్మలో మొదలైనవి కాదు. మీ గతంలో జన్మలో మీరు చేసిన కొన్ని త్యాగాలు, కొన్ని నిర్ణయాలు, కొన్ని వాగ్దానాలు ఈ జన్మలో కర్మగా మీరు మారి మీ జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. వారు సాధారణంగా ధైర్యవంతులు, ఆత్మ గౌరవం ఉన్నవారు, ఎవరి ముందు తల వంచని స్వభావాన్ని కలవారు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మీరు అదే ధైర్యం ఉన్నప్పటికీ పరిస్థితులు మాత్రం మీకు అనుకూలంగా అయితే లేవు. మీరు నిజాయితీగా ఉండటం వల్లే మోసపోయారు. మీరు నేరుగా మాట్లాడడం వల్లే తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు సహాయం చేయటం వల్లే కొందరు మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మ ఫలితం. గత జన్మలో మీరు ఎవరో ఒకరిని జీవితాన్ని నిలబెట్టారు, ఎవరో ఒకరిని బాధని మీ భుజాల మీద వేసుకున్నారు. ఇక ఆ సమయంలో మీరు మీ సుఖాన్ని వదిలిపెట్టారు. మీ ఆ కర్మను ప్రతిఫలం ఈ జన్మలో ఆలస్యంగా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అందుకే మీ జీవితంలో అన్నీ కూడా ఆలస్యంగా అయితే జరుగుతూ ఉంటాయి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక విజయం ఆలస్యం, గుర్తింపు ఆలస్యం, డబ్బు ఆలస్యం, గౌరవం ఆలస్యం. కానీ గుర్తుంచుకోండి, ఆలస్యం అనేది తిరస్కారం కాదు, అది సిద్ధం చేసే సమయం మాత్రమే. ఇక ఈ కుంభరాశి వారి జీవితంలో కర్మం ఎప్పుడు ఒకేసారి మారదు, అది మెల్లగా, లోతుగా, పూర్తిగా అయితే మారుతుంది. ఇప్పుడు అదే దశ అయితే మొదలైంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరి మీ కర్మచక్రం తిరగబోతుంది. గతంలో మిమ్మల్ని చూసి నవ్విన వాళ్ళే, మీ కష్టాన్ని చిన్న చూపు చూసిన వాళ్ళే మీ ముందు నిశ్శబ్దంగా ఉండే సమయం దగ్గర పడబోతుంది. మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన ప్రతి అవమానం, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి మౌన ఆవేదన ఇవన్నీ కూడా ఒకే దశగా జరగబోతూ ఉన్నాయి. అంటే ఎప్పుడైతే మన జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటామో, ఎప్పుడైతే మనల్ని అవహేళన చేశారో, కొందరు మన జీవితంలో ఇలా ఉన్నారు అలా ఉన్నారని అవహేళన చేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు నోటి మీద వేలేసుకున్న సమయం అనేది వచ్చింది. ఎందుకంటే మీరు కష్టానికి తగినటువంటి సమయం అనేది, ప్రతిఫలం అనేది ఈ రోజునైతే దక్కబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో అన్ని కష్టాలు, సుఖాల కంటే కష్టాలు అనుభవించినటువంటి వ్యక్తులే అని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి వారికి మంచి జీవితం అనేది ప్రారంభం అయితే కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు మంచి గుణగణాలతో పాటు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. నువ్వా నేనా అని తేడా లేకుండా అందరం ఒకటి అన్నట్లుగా భావించుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు. ఇప్పుడు ఈ యొక్క రాశి వారికి ఈ రోజున అంటే ఈ రోజున ఇద్దరు స్త్రీలతో అండి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, మిమ్మల్ని కనుక బాధ పెడతారండి. అదంతా కూడా ఈ వీడియోలో అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రోజున అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అయితే మారబోతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా అయితే మారుతుంది. అలా అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు బాగా బ్రతికారు అనుకోండి. కొంతమంది గనక చూసి ఓరవ లేరు, అదే వీళ్ళు బాగా బ్రతకలేదు అనుకోండి, కొంతమంది చూసి నవ్వుకుంటూ ఉంటారు. అలాంటి గనక ఆ మనుషులు మీ చుట్టూనే ఉన్నారండి, గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా మన వాళ్ళే కాదు, అందులో శత్రువులు కూడా ఉంటారని గమనించుకోవాలి. అలానే కాకుండా ఈ యొక్క రాశి వారికి కొద్ది రోజుల నుంచి అయితే తెలియని ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అంటే సరిగ్గా పనులు లేక ఇబ్బందులు రావటం, అలానే కాకుండా తిన్నది పైకి పట్టకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఒకటే ఆలోచన, ఏం చెయ్యాలో అర్థం కాక ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నేను ఇంత బాగా పనులు చేసేవాడిని, ఇంత యాక్టివ్గా ఉండేవాళ్ళం, మేము ఇలా ఎందుకు అయిపోతున్నాం, ఎందుకు రోజు రోజుకు అసలు ఏంటి అన్నట్లుగా పరిస్థితులు అనేవి మాకు అనుకూలించట్లేదు ఎందుకు అని బాధపడుతున్నారు. కానీ కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు కదండి. వడిదుడుకులు లైఫ్లో సహజంగా ఉంటూ ఉంటాయి. అంటే ప్రతి మనిషికి కూడా సమస్యలు, కష్టాలు అనేవి సహజం అనేది తెలుసుకోవాలి. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి మీకు ఈ రోజున కొన్ని కొత్త పరిచయాలు అనేవి ఏర్పడబోతాయి. ఆ పరిచయాలు ఎలా ఉంటాయంటే మీ లైఫ్లో చేంజ్ అయితే చేస్తాయి. అంటే పరిచయాలు అంటే గనక ఎలా అంటే మీరు పని చేసే దగ్గర కొత్త పరిచయాలు, మీరు ఏదైనా ప్రాజెక్ట్ మీద అంటే వర్క్ మీద బయటకు వెళ్ళినప్పుడు కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడడం, ఆ పరిచయాల వల్ల లైఫ్లో చేంజ్ అయిపోవడం, ఆ పరిచయాల వల్ల మీరు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, నార్మల్గా మీరు ఒకరికి నేర్పిస్తారు, కాకపోతే కొన్ని మీకు తెలుసుకుంటారు. ఇక్కడ నేర్చుకోవటం అని కాదు, తెలుసుకుంటారన్నమాట. అలా అయితే ఉండబోతుంది. ఇక కొంతమంది కనుక డబ్బు కోసమే మీతో స్నేహం చేస్తారండి. అవసరం కోసమే మీతో స్నేహం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని పక్కన పెట్టడం, డబ్బు ఇవ్వకుండా ఎగ్గొట్టడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అందుకే ఎవరైనా డబ్బు అడుగుతారు కదా, లేదని చెప్పేయండి, ఇవ్వకండి. ఇలా ఇవ్వటం వల్ల మీకు ఇబ్బంది తప్పదు అని చెప్పుకోవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక మీ జీవితంలో ఒక ఇద్దరు స్త్రీలతో అయితే నమ్మక ద్రోహం చేసే అవకాశం అయితే ఉంది. దాంతో ఏంటంటే కనుక మీరు ఒక్కసారి కుప్ప కూలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరు స్త్రీలతో మీరు కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా ఆ స్త్రీలు ఎలాంటి పర్సనల్ విషయాలపై చెప్పకంటే మీ యొక్క పర్సనల్ విషయాలు వారిపై షేర్ చేసుకోకండి. పర్సనల్ విషయాలు కావచ్చు లేదా మీకు సంబంధించిన విషయాలు కావచ్చు, పంచుకోకపోవడమే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఓవర్గల్గా అండి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. నిజానికి చెప్పాలంటే మీకు శరీరక సహకరించకపోవడం, కొంచెం విపరీతంగా బాడీ పెయిన్స్ రావటం అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇక మీ జీవితంలో ఇద్దరు స్త్రీలతో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక వారి వల్ల నష్టం జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ రోజున గ్రహస్థితుల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నప్పటికీ కూడా కొంచెం హ్యాపీగా ఉండటం, ఏదో తెలియని ఒక ఇలా హ్యాపీనెస్ అనేది మీలో ఉండటం, కొంచెం భారం తెగిపోవటం, బరువు తగ్గిపోవటం ఇదంతా కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ ఇద్దరు స్త్రీల వల్ల మీకు ఇబ్బంది అయితే కలుగుతుంది. ఇది స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కూడా కావచ్చు అండి. ఇద్దరు స్త్రీల వల్ల ఏంటంటే కనుక చాలా బాధపడతారండి. అలానే కాకుండా ఇబ్బంది కూడా పడతారండి. వీళ్ళతో కొంచెం కనుక మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీళ్ళతో కొంచెం అంటే ఆచితూచి మాట్లాడడం మీకు చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.